అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషం లక్ష్యంగా స్వర్ణాంధ్ర 2047 విజన్ ను సీఎం చంద్రబాబు నేడు ప్రజల ఎదుట ఆవిష్కరించనున్నారు. ఉద్యోగ, ఉపాధి కల్పనతో పాటు రైతుల ఆదాయాన్ని పెంచుతూ మహిళల ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తామనే హామీని ఇవ్వనున్నారు. రవాణా రంగంలో సౌకర్యాల కల్పన, గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యం వంటి విషయాలను తెలియజేయనున్నారు. ఉదయం 10:30 గంటలకు విజయవాడలో జరిగే కార్యక్రమానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి.
స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాల్ని సీఎం చంద్రబాబు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో జరిగే బహిరంగ సభలో ప్రజల ముందు ఉంచనున్నారు. 2047 నాటికి తలసరి ఆదాయంలో దేశంలోనే AP నెంబర్ 1 కావాలనే విషయాన్ని వివరించనున్నారు. రాష్ట్ర స్థాయిలో విజన్ మేనేజ్మెంట్ యూనిట్ ఏర్పాటు చేసి జిల్లా, మండల స్థాయిల్లోనూ పర్యవేక్షణ వ్యవస్థలు ఏర్పాటు చేయనున్నారు. ఏపీలో 250 వర్క్ స్టేషన్ల ఏర్పాటు ద్వారా ఎవరైనా పని చేసుకునే, నైపుణ్య శిక్షణ తీసుకునే వీలు కల్పించనున్నారు. సమయం ఉన్నప్పుడు పనిచేసి అవసరమున్నప్పుడు పని చేయించుకునే కొత్త విధానం విజన్ 2047లో ప్రధానం. డిజిటల్ లెర్నింగ్, శిక్షణ పొందిన ఉపాధ్యాయులు, దగ్గరలోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, టెలిమెడిసిన్ సౌకర్యాలు, అత్యవసర వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురానున్నారు. బ్యాంకింగ్ సేవలు, రుణాలు, ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలు నిర్వహిస్తారు. స్థానిక సంప్రదాయాలు, సంస్కృతిని పరిరక్షిస్తారు. ఆర్థిక కార్యకలాపాలు చేపడతారు. పేదరికం లేని సమాజం కోసం కుటుంబ యూనిట్గా ఇంటి స్థలం, రక్షిత నీరు, 24 గంటలు విద్యుత్తు, వంట గ్యాస్, మరుగుదొడ్లు, మురుగునీటి పారుదల సౌకర్యం, solar roof top, digital connectivity, రాయితీపై సౌర విద్యుత్ సౌకర్యాలు కల్పిస్తారు. విజన్ 2047లో భాగంగా మహిళలకు అధిక అవకాశాలు కల్పిస్తారు. ఇంటి నుంచే పనిచేసుకుని ఆదాయం పొందే విధానం అందుబాటులోకి తెస్తారు. మహిళా పారిశ్రామికవేత్తలకు ఆర్థిక మద్దతు ఇవ్వనున్నారు. మహిళా ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయనున్నారు. సీనియర్ సిటిజన్స్ కు పొదుపు సంఘాలు ఏర్పాటు చేస్తారు. పర్యాటక ఆదాయాన్ని 4% నుంచి 20% పెంచాలని లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. ఉపాధి ఉద్యోగాలకు పారిశ్రామిక పార్కులు, టౌన్షిప్స్ ఏర్పాటు చేయనున్నారు. ప్రకృతి సేద్యం ద్వారా వ్యవసాయ ఖర్చుల తగ్గింపు, నేలసారం పెంపు, పంటల మార్పిడి, అధిక విలువ కలిగిన పంటల సాగు, ఆక్వా క్లస్టర్ల ఏర్పాటు, వ్యవసాయంలో సౌర విద్యుత్ వినియోగం, ఈ ట్రాక్టర్ల వాడకం, ఏఐ, ఐఓటీ, డ్రోన్లు, రోబోటిక్స్, చీడపీడల గుర్తింపు, నియంత్రణకు ఉపగ్రహ సాంకేతికతకు ప్రాధాన్యమిస్తారు. ఆక్వాతో పాటు మామిడి, అరటి, మిరప, కాఫీ, పామోలిన్, సుగంధ ద్రవ్యాల పంటలకు ప్రత్యేక హబ్లు ఏర్పాటు చేయనున్నారు.
కోల్కతా చెన్నై రైలు మార్గంలో 2 లైన్లను 4 లైన్లు చేసే ప్రణాళిక తయారైంది. రాష్ట్రాన్ని ఉత్పత్తి రంగ హబ్గా తయారు చేయనున్నారు. విశాఖలో సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ ఏర్పాటు, విమానాల మరమ్మతుల కేంద్రం పెట్టనున్నారు. జల రవాణా పునరుద్ధరించనున్నారు. సమ్మిళిత వృద్ధి, పేదరికం లేని సమాజం అనేది మంత్రంగా తయారు కావాలన్నది లక్ష్యం. ఆర్థిక అసమానతలు తగ్గించనున్నారు. ప్రభుత్వం, ప్రజలు, ప్రైవేటు భాగస్వామ్యంతో పేదరిక నిర్మూలన చేయనున్నారు. రైతుకు వ్యవసాయంలో సాంకేతికతను విజన్ 2047లో భాగంగా ప్రోత్సహించనున్నారు. వ్యవసాయ ఖర్చులు తగ్గించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇంధన వనరుల్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుని ప్రతి ఇల్లు హరిత నివాసం కావాలన్నది మరో ప్రధాన ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తయారు చేయనున్నారు. మానసిక ఉల్లాసం కావాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా స్వచ్ఛాంధ్ర ఎంతో ముఖ్యమనే లక్ష్యాన్ని నిర్దేశించుకోనున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో స్వర్ణాంధ్ర 2047 ఒక విజన్ డాక్యుమెంట్ ని ప్రారంభిస్తున్నారు. ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించి 100 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా ఉండాలో ఒక దిశానిర్దేశం చేస్తుంది. దార్శనికత కలిగిన చంద్రబాబు నాయుడు గారు 6 నెలల కాలంలోనే ఒక మార్పును చూపించారు. అనేక రకాలైన పాలసీలను తీసుకొచ్చి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ పోలవరం సాకారమయ్యే రోజు వచ్చింది, అమరావతి నిర్మాణం జరిగే అవకాశం వచ్చింది. ప్రఖ్యాత సంస్థలన్నీ కూడా లక్షల కోట్ల పెట్టుబడులను రాష్ట్రంలో పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. ఇవన్నీ ఇంటికి ప్రధాన కారణం ఏంటంటే నాయకత్వం మీద ఉన్న నమ్మకం. ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు కలిగించగలిగారు. అదే నమ్మకంతో రాష్ట్ర ప్రజలు కూడా ఉన్నారు. రాష్ట్ర ప్రజల్ని కూడా భాగస్వాములు చేసుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని మనం అందరం కలలు కంటున్న స్వర్ణాంధ్ర ప్రదేశ్ని 2047 నాటికి నిర్మించాలని చంద్రబాబు నాయుడు గారు సంకల్పం తీసుకున్నారు. సంకల్పంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని, మన భవిష్యత్తును మనమే నిర్మించుకోవాలని, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అభివృద్ధికి సంకేతంగా చిరునామాగా నిలపడంలో అందరూ భాగస్వామ్యం వహించాలని కోరుకుంటున్నాను.